సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి నా తమ్ముడు రఘుపతి గారికి మరియు వివిధ పార్టీల నాయకులకు మరియు వివిధ పార్టీల అధ్యక్షులకు మరియు పత్రికా విలేకరులకు, మీడియా మిత్రులకు, మీ అందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. ఎందుకంటే కళ్ళ ముందరే అన్యాయం అయిపోతుంటే ఎవరు కూడా ఊరుకోరు. దీనికి ఎంతో మంది త్యాగాలు చేసిర్రు, ఎంతో మంది దీని గురించి ప్రాణాలు కూడా పోయినాయి. 1978, 1978లో తాలూకా తెచ్చిన మోహన్ రెడ్డి గారిని మర్చిపోయారు, తాలూకా ఇచ్చిన చెన్నారెడ్డి గారిని మర్చిపోయారు. మరి దాని తర్వాత మాండలిక వ్యవస్థ వచ్చింది. మాండలిక వ్యవస్థ వచ్చినాక ఈ మండలాన్ని ఒక ఆయనేమో తుక్కుగూడెం తీసుకోపోనిక తయారైండు, ఇంకొక ఆయనేమో మల్సంపల్లి చౌరస్తా తీసుకోనిక తయారైండు, ఇంకొక ఆయనేమో పుల్వామడి తీసుకోనిక తయారైండు. మరి వీళ్ళందరినీ కాకుండా మా మహేశ్వరానికి చెందినటువంటి గౌసద్దీన్ గారు 30 ఎకరాల భూమి ఇచ్చి ఈ మండల కేంద్రాన్ని నిలబెట్టిన వాళ్ళు మనం అందరం మర్చిపోతున్నాం. ఎట్లా మర్చిపోతామండి? మరి ఇంత కష్టపడి మనము ఆ జమాన్లోనే తాలూకా చేసుకున్నాం. మరి ఆ జమాన్లో తాలూకా చేసినప్పుడు మోహన్ రెడ్డి గారు తాత్కాలికంగా 6 నెలలు సమితి ప్రెసిడెంట్గా ఉన్నారు. దాని తర్వాత ఎలక్షన్లలో ఒక మోహన్ రెడ్డి, ఒక గోపాల్ రెడ్డి, ఒక బీసీ నాయకుడు నారాయణ గౌడ్, ఒక మైనార్టీ నాయకుడు మన గౌసద్దీన్ గారు, వీరు నలుగురు ఉద్దండులు పోటీ పడితే అందులో మన గోపాల్ రెడ్డి గారు గెలిచిండు. ఆయన గెలిచినాక కూడా చాలా మంచి పనులు చేసిండు. దాని తర్వాత 1982లో మన స్వర్గీయ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిండు. తెలుగుదేశం పార్టీ పెట్టినాక ఆయన 9 నెలల్లోనే అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చినాక అప్పుడు మాండలిక వ్యవస్థ తెచ్చిండు. మాండలిక వ్యవస్థ తెచ్చినప్పుడు మహేశ్వరంను మండలం చేసిండు, కందుకూరును మండలం చేసిండు. మరి మహేశ్వరం మండలానికి మన పెద్దలందరూ కూడా, ఇప్పుడు ఆ పెద్ద మనుషుల్లో ఒక్కడే మిగిలిండు భూబాకర్ భాయ్. ఆ పెద్దలందరూ కూర్చొని మన బువ్వ ఏది మన గౌసద్దీన్ మన పాటల్లో కూర్చొని, అయ్యా మన తాలూకా చేసిన ఆయన చచ్చిపోయిండు, ఆయన కొడుకును మనము ఎంపీపీ చేద్దామని కన్నయ్య పటేల్ గారిని ఇక్కడ చేశారు. మరి కందుకూరులో మూల భాస్కర్ రెడ్డి గారిని అప్పుడు ఎంపీపీగా చేసారు. మరి నాకు మంచి యాది ఉంది, ఎందుకంటే అప్పుడే నాకు ఓటు హక్కు వచ్చింది. మరి ఇంత కష్టపడ్డ మనం మర్చిపోతాము. ఇప్పుడు ఒకటే చెప్తున్నా నేను, జెండాలు ఎజెండాలు అన్ని పక్కకు పెడదాం, ఒక జేఏసీ చేసుకుందాం. మన కోసమే కాదు, మనం ముసలోళ్ళం అయిపోయినాము, మన బిడ్డల కోసము, మన మనమల కోసము, మన మనవరాల కోసము ఈ యొక్క పూర్తి మండలాన్ని ఒక్కటి రెండు కాదు. ఇప్పుడు ఏంది మహబూబ్ నగర్, తుమ్మలపల్లి అంటారు కదా, కాదు అట్లా మా మహేశ్వరం మండలాన్ని మొత్తాన్ని ఫ్యూచర్ సిటీలో కలపాలని ఏక ముక్త కంఠంతో మేము అందరం కూడా కోరుకుంటున్నాము. ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు రఘుపతి గారికి మరి అందరికీ నమస్సుమాంజలి చేస్తాను.